ఒకసారి తండ్రి తన పదేళ్ల కొడుకుతో వెళ్తుండగా ఎగ్జిబిషన్ జరగడం చూసిన అబ్బాయి తండ్రిని బతిమాలడం మొదలుపెట్టాడు. డబ్బులు లేని తండ్రి ఎంత బుజ్జగించాలని చూసినా పిల్లవాడి కోరికని చూసి లోపలికి తీసుకువెళ్లాడు. తర్వాత పిల్లవాడు, నాన్న నాకు చాక్లెట్ కావాలి, నాన్న నాకు బొమ్మ కావాలి, నాన్న నేను గుర్రం ఎక్కాలని అడగడం మొదలుపెట్టాడు. డబ్బులు లేని తండ్రి ఇంకోసారి కొనిస్తాను నాన్న, ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్పినా వినకుండా మారం చేస్తున్నాడు. అలా కిక్కిరిసిన జనం మధ్యలో నుంచి ఎదురుగా పెద్ద జెయింట్ వీల్ని చూసిన అబ్బాయి ఆశ్చర్యంతో తండ్రి చేయిని వదిలేశాడు. వెంటనే నాన్నా నాన్నా అని ఏడవడం మొదలుపెట్టాడు. అది చూసిన జనం పిల్లవాడికి చాక్లెట్ ఇస్తామన్నారు, గుర్రం ఎక్కిస్తామన్నారు, జెయింట్ వీల్ కూడా ఎక్కిస్తామని అన్నారు. పిల్లవాడు మాత్రం ఎక్కి ఎక్కి ఏడవడం మానట్లేదు. ఏదైతే కావాలని మారం చేశాడో అది పిల్లవాడికి దక్కుతున్నా ఇప్పుడు మాత్రం ఆ పిల్లవాడు అవేమీ వద్దు, నాన్నే కావాలి, నాన్న మాత్రమే కావాలని రోదిస్తున్నాడు. ఎప్పుడైతే తన పేరు ఆ గుంపులో నుంచి వినిపిస్తూ నాన్న కనిపించాడో ఆ పిల్లవాడు వెళ్లి గట్టిగా హత్తుకుని చంకనెక్కి కళ్ళు మూసుకున్నాడు. సరిగ్గా ఇలాగే ప్రపంచంలోని ఏ ధనం, ఏ వస్తువు తండ్రి ఉన్నాడన్న ధైర్యాన్ని భర్తీ చేయలేవు. గొప్పవాడు అయి ఉండడం బీదవాడు అయి ఉండడం కాదు, తండ్రి అనేవాడు ఉండడమే ఒక పెద్ద వరం.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.